ఆధ్వర్యంలో అనేక రూపాల్లో అనేక జిల్లాల్లో ఆందోళన చేస్తున్నాం. కానీ ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా చలించడం లేదు. ఇప్పటికే సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడి చేసినా కూడా ఈ ప్రభుత్వానికి కాసింత కనికరం కూడా ఈరోజు నిరుద్యోగుల మీద లేనటువంటి విషయం ఈ సందర్భంగా మీకు గుర్తుకు తెస్తూ, ఈరోజు 36 గంటల దీక్షలు చేస్తామంటే ఈరోజు నిన్న సిపి పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు, 36 గంటలు దీక్ష చేయడానికి మీకు వీల్లేదు, చేస్తే గంట చేయండి, 2 గంటలు చేయండి చెప్పి ఆఖరికి ధర్నా చౌక్లో కూడా ధర్నా చేసిన హక్కు కూడా ఈరోజు హరిస్తూ ఉంది ప్రభుత్వం. అందుకనే మెగా డిఎస్సి ప్రకటిస్తావా జగనన్న, లేకపోతే మిమ్మల్ని ఇంటికి పొమ్మంటావా అని చెప్పి ఖచ్చితంగా నిరుద్యోగుల నిరసనగా ఈ ప్రభుత్వానికి తగిలేలా చేస్తాం. తక్షణమే మెగా డిఎస్సిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి అడుగుతున్నాం. ఫిబ్రవరి మొదటి వారంలో కాక ఈ ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించకపోతే ఆమరణ నిరాహార దీక్షలు కూడా ఈ నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థులు, డివైఎఫ్ఐ నాయకత్వం సిద్ధపడుతుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ తక్షణమే మెగా డిఎస్సి ప్రకటించేందుకు ఈ పోరాటం ఆగదని ప్రభుత్వానికి.
వద్దు వద్దు మాకు, వద్దు వద్దు మాకు.